హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందరూ ఉండాలా. ఈరోజు అయితే మనము తలస్నానం చేసినప్పుడు టవల్ కట్టుకుంటాం కదండి, అదైతే ఎలా మనము కట్ చేసుకొని కుట్టుకోవాలో చూపిస్తా చూడండి. చిన్నపిల్లలకైతే ఇది మా పిల్లల నాప్కిన్ అనమాట, స్కూల్కి తీసుకొని పోయేది. ఈ నాప్కిన్తో నేను మా పాపకు సరిపోయిన, మనకైతే పెద్దది కావాలండి, నేను జస్ట్ చిన్నపిల్లల కోసం ఇలా కుడుతున్నాను చూడండి. ఫస్ట్ ఈ పక్క నుంచి ఎడ్జ్ నుంచి ఆ పక్క ఎడ్జ్కి ఒక లైన్ వేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలా. వేసుకున్న తర్వాత ఆ పీసులు కట్ చేసుకొని ఆపోజిట్లో రివర్స్లో తీసి రెండు సమానంగా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ మోడల్ అనేది రౌండ్ అప్గా కట్ మనం మార్కింగ్ ఇచ్చుకొని రౌండ్ అప్ లాగా కట్ చేసుకోవాలండి. రెండు సమానంగా పెట్టుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ హెచ్చులు తగ్గులు రాకుండా. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఎలా అనిపించిందో తర్వాత కామెంట్ చేయండి. ఇది హెడ్ బాత్ టవల్ అనమాట, తలకు స్నానం చేసినప్పుడు కట్టుకునేది. మనకైతే చిన్నపిల్లలకు మామూలు టవల్ అనేది కడితే కనుక ఉండదు కదండి, అందుకని ఇలా అయితే కట్ చేసుకున్నాం కదా. ఈ పైన అయితే ఇందాక కట్ చేయలేదండి. ఈ మోట్లో కూడా సేమ్ మార్కింగ్ ఇచ్చుకొని ఆ పక్క రౌండ్ కట్ చేసాం కదా, ఈ పక్క కూడా రౌండ్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. అప్పుడే మనకనేది రౌండ్ ఆఫ్గా బాగా నీట్గా ఉంటుందన్నమాట. అప్పుడు కట్ చేయలేదండి, అందుకే ఇప్పుడు కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత మనం ఏడు నుంచి అయితే కట్ చేసినామో ఆ నుంచి మొదలు పెడదాం. ఎడ్జ్ నుంచి మొదలు పెట్టేసి చుట్టూ రౌండ్గా అయితే కుట్టు వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ రౌండ్ దగ్గర కొంచెం మెల్లగా వేసుకోండి, రెండు సరిపెట్టుకొని. ఇది ఈజీగానే అయిపోతుందండి. ఒక 10 నిమిషాలు మనం కాదనుకుంటే ఒక 20 నిమిషాలు కుట్టేసుకోవచ్చు అనమాట. కుట్టుకున్నాక మనం ఈజీగా పిల్లలకి వేసుకోవచ్చు. చూడండి, ఇలా జాయిన్ చేసుకోవాలి దాన్ని. చిన్న సింపుల్ ఐడియా అండి, అంతే. అందుకని ఇట్లా ట్రై చేసి చూపిస్తున్నా, మీకు నచ్చుతుందో నచ్చదో. ఏడైతే మోటు వరకు కుట్టేసుకున్నాక ఈ మోట్లు మనం కట్ చేసిన పీస్ ఉంది కదా, ఈ మోట్లు అయితే మనము కొద్దిగా మడిచి అట్లా లోపలికి పెట్టుకొని అయితే కుట్టుకుందామండి. ఎందుకంటే పీసులు పీసులు పోకుండా ఉండాలంటే మనము అట్లా లోపలికి కొద్దిగా మడిచి పెట్టుకొని కుట్టుకుంటే మనకు పీసెస్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇదే పీస్ని అయితే ఇరుపక్కల అట్లే కుట్టుకోవాలండి. ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం కుట్టేసుకోవాలి.
మీ పిల్లలకు కూడా మీరు కుట్టి ఇలా యూజ్ చేసుకోవచ్చు అని నేను మా పాపకైతే కుడుతున్నా. నాలాగే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో పెట్టాను. చూసారా, కుట్టేసాను అనమాట. కుట్టేసిన తర్వాత ఈ ఎడ్జ్లో ఉంటుంది కదా, ఈడ ఎలాస్టిక్ వేసుకోవాలండి. నా దగ్గర అయితే ప్రజెంట్ ఎలాస్టిక్ లేదు. చిన్నపిల్లలది హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదండి, బ్లాక్ కలర్ది, ఆ బ్యాండ్ అయితే ఎలాస్టిక్ లాగా నేను కుడుతున్నాను అనమాట. ఎలాస్టిక్ ఉన్న వాళ్ళైతే ఎలాస్టికే పెట్టుకోండి, నేనైతే ఎలాస్టిక్ లేదని చెప్పి అలా అది ఎలాస్టిక్ లాగానే ఉంటుంది కదా హెయిర్ బ్యాండ్ కూడా అని చెప్పి ఆ బ్యాండ్ వేసి పెడుతున్నాను. ఈ మోట్లో ఉన్నారు చూసారా, ఇడైతే మనం బటన్ పెట్టుకొని కుట్టుకుందాం అన్నమాట. ఎందుకు బటన్ అంటే ఇది మనము ఇటు పక్క పెట్టుకొని మళ్ళీ అతికించుకోవాలి కదా ఊడిపోకుండా, అందుకు బటన్కు అటాచ్ చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఇది పెట్టి కుడుతున్నాను అనమాట. రెడీ అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో మోట్లు ఎడ్జ్, ఇదైతే ఇలా వచ్చేసింది అనమాట. ఇది మా పాప అయితే స్కూల్కి వెళ్ళింది, వచ్చిన తర్వాత ట్రై చేయాలనుకున్నా కానీ బాగా వచ్చిందండి ఫినిషింగ్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you so